హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఈరోజు మీకు చూపించే ప్రాపర్టీ డూప్లెక్స్ హౌస్ అండి. డెబ్బై ఐదు గజాల్లో కట్టినటువంటి ఈ ప్రాపర్టీ ప్రజెంట్ మనకి ఏలూరులో అమ్మకానికి ఉండడం జరిగిందనమాట. ఏలూరు మున్సిపాలిటీకి వెరీ దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. చాలా క్వాలిటీగా ఈ ఈ బిల్డింగ్ని అయితే నిర్మించడం జరిగిందనమాట. పూర్తి వీడియో చూడండి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. మీరు ఒక్క రెండు నిమిషాలు వీడియో చూస్తే మిగతా నాలుగు నిమిషాల వీడియో మీరే చూసేస్తారు, ఎందుకంటే అంత బాగుందనమాట. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఎంట్రన్స్ ఇది డోర్ అనమాట. టేక్ డోరు చాలా చక్కగా డిజైన్ చేశారనమాట. ఇది ఎంట్రన్స్ హాల్ అండి. కింద వచ్చేసేసి మీకు కిచెను, అదేవిధంగా ఒక బెడ్రూము వస్తుందండి. బెడ్రూమ్ కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం అంతా కూడా నేను చూపిస్తానండి. ఓకే, ప్రతి గుమ్మానికి కూడా గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చాలా చక్కగా క్వాలిటీగా నిర్మించడం జరిగిందనమాట. అదేవిధంగా డోర్స్ కానివ్వండి, ఏ టు జెడ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. మీరు డైరెక్ట్గా చూడవచ్చు. ఒకసారి కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే కనుక మీరు ఒకసారి విజిట్ చేయండి. మీ ఫ్యామిలీతో రండి. ఫ్యామిలీతో వస్తే కనుక నేను ప్రాపర్టీ ఎక్కడుంది ఏంటన్నది ప్రతిదీ కూడా నేను మీకు అందిస్తానండి. ఇది చూసుకున్నట్టయితే కింద ఉన్నటువంటి బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. మీకు షవర్ కానివ్వండి, గీజర్ పోర్ట్స్ కానివ్వండి, ఓకే, అదేవిధంగా బ్రష్ చేసుకోవడానికి సింక్ కానివ్వండి, అదేవిధంగా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కింద చూసుకుంటే ఒక బెడ్రూము. సో చాలా అంటే చాలా బాగుంది. అదేవిధంగా కిచెన్ కింద వస్తుందండి. అదేవిధంగా కింద హాల్నే మీరు డైనింగ్ హాల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు ఒక పక్క. ఓకేనండి. ఇది డైనింగ్ హాలు, మీరు మెయిన్ హాలు రెండు కూడా కలిసి ఉంటాయి. తర్వాత ఇదైతే కిచెన్ అండి. కిచెన్ అయితే చాలా అంటే చాలా చక్కగా డిజైన్ చేశారండి. మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్తో పైన వాల్ కూడా బ్లాక్ టైల్స్తో చక్కగా డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ మెటీరియల్ వాడారండి. మీరు డైరెక్ట్గా కూడా చూడొచ్చు. ఓకేనండి. అదేవిధంగా కిచెన్కి ఆనుకొని వాలు, దాని తర్వాత స్టెప్స్ ఉంటాయండి పైకి వెళ్ళడానికి. దీని ఈ స్టెప్స్ పక్కనే మీకు ఏమొస్తుందంటే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, అంటే మీరు భోజనం చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పక్కన ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. పైకి వెళ్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. అయితే ఈస్ట్ ఫేసింగ్లో బ్యాక్ సైడ్, అంటే ఈస్ట్ అంటే మీకు బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్ అనమాట. సో మీకు వెస్ట్ ఫేస్లో రోడ్డు వస్తుంది, బ్యాక్ సైడ్ ఈస్ట్ అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనం చూసేది ఈస్ట్ ఫేసింగ్ అండి. అంటే ఇది వచ్చేసేసి ఆగ్నేయం మూల. ఓకేనండి. ఇక్కడ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందనమాట. స్టెప్స్కి కింద వస్తుందన్నమాట. ఓకేనండి. మీకు అక్కడ వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది స్పేస్ అయితే. ఓకేనండి. సో పైకి వెళ్దాము. మీరు ఇక్కడ స్టెప్స్ కూడా గమనించవచ్చండి, ఏ విధంగా దీన్ని డిజైన్ చేశారు, ఎంత క్వాలిటీగా ఎంత లగ్జరీ లుక్లో దీన్ని డిజైన్ చేశారనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి, చాలా అంటే చాలా బాగుందండి. ఒక డూప్లెక్స్ హౌస్ అంటే ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఈ హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. డెబ్బై ఐదు గజాలలో మరి ఈ బిల్డింగు మూడు బెడ్రూమ్లు, అదేవిధంగా మూడు బెడ్రూమ్స్ కూడా బాత్రూమ్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, ఆ స్టెప్స్ వచ్చేసి డైరెక్ట్గా పైకి వెళ్ళడానికి అనమాట. ఓకేనండి, సో ఇక్కడ రెండు బెడ్రూమ్స్ అండి. ఓకే, మీరు ఇది హాల్లో ఉన్నటువంటి సీలింగ్ అయితే చూస్తూ ఉన్నాం, చక్కగా ప్లెయిన్గా చక్కగా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో పైన ఉన్నటువంటి బెడ్రూమ్స్లో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, పెద్ద బెడ్రూమ్ అనమాట. సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలు పడతాయి, చుట్టూరు స్పేస్ ఉంటుంది, వితౌట్ కబోర్డ్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనండి, వెంటిలేషన్కి విండోస్ కానీ చాలా చక్కగా క్వాలిటీగా దీన్ని డిజైన్ చేశారు. హై క్వాలిటీ అంటే టాప్ వన్ బ్రాండ్ అయితే వాడడం జరిగిందనమాట. ఓకేనండి, సో మొత్తం అంతా కూడా చూడొచ్చు. మీరు చూస్తున్నటువంటి ఆ వీడియోలో ఎగ్జాక్ట్గా ఆ బిల్డింగ్ తీసిన వీడియో అనమాట. ఇందులో ఎటువంటి గ్రాఫిక్స్ కానీ ఎటువంటి ఏం లేదండి. చాలా అంటే చాలా చక్కగా నీట్గా ఉందన్నమాట ఈ హౌస్. ఓకేనండి, అదేవిధంగా ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. అంటే మీరు మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్ చూశారు, కిడ్స్ బెడ్రూమ్కి మాత్రము హాల్కి అటాచబుల్గా కిడ్స్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, ఇందులో మీరు ఫోర్ అండ్ సిక్స్ మంత్స్ వేసుకుంటే కిడ్స్కి చాలా చక్కగా ఉంటుంది, చుట్టూరు తిరగడానికి స్పేస్ ఉంటుంది అనమాట. ఓకే అండి, ఇది కామన్ బాత్రూమ్ అండి. అంటే ఇది kids bedroom cum common bathroom అనమాట. ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది. అన్ని బాత్రూమ్స్ కూడా వెస్ట్రన్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో ఈ ఇంకా ఇంకా పైకి వెళ్తే కనుక ఓపెన్ స్పేస్ అనమాట. ఇంకా పైన ఓపెన్ స్లాబే, పైన ఇంకా కన్స్ట్రక్షన్ ఏమి ఉండదు. మరి బిల్డింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎలా చూడాలి ఏంటి అని అనుకుంటే కనుక ఒక్కసారి కనుక మీరు నా నెంబర్కి కాల్ చేస్తే మీరు ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే నేను మీకు అంతా కూడా చూపించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇటువంటి Properties ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి. మీరు విజిట్ అవ్వండి, ప్రతి ప్రాపర్టీ మీకు చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే అంతవరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఓకే, నా number double nine triple six nine two three nine six. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ ఇస్తానండి. Okay, thank you so much అండి. Thank you thank you.